News bell network మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం జ్ఞాన భారతి సీనియర్ సెకండరీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఇచ్చాపురం circle inspector of police T ఇమ్మానుయేల్ రాజు ఆధ్వర్యంలో డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవ వారోత్సవాల కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జ్ఞాన భారతి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ సీఈఓ, కార్యదర్శి జోహార్ ఖాన్ అధ్యక్షత వహించారు. పాఠశాల హైస్కూల్ విద్యార్థులను ఉద్దేశించి circle inspector of police Shri T ఇమ్మానుయేల్ రాజు మాట్లాడుతూ, డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాలు యువత జీవితాన్ని నాశనం చేస్తుందని అన్నారు. విద్యార్థి యువత దశలో లక్ష్యాలపై దృష్టి పెట్టాలని, సుందర్ పిచాయ్ వంటి ప్రముఖులు తమ లక్ష్యాలపై దృష్టి పెట్టి ప్రపంచ స్థాయి సంస్థలకు నాయకత్వం వహిస్తున్నారని అన్నారు. డ్రగ్స్ ఉచ్చులో పడి చాలామంది యువకులు తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారని అన్నారు. తరచూ ఇటువంటి కేసులను తాము చూస్తున్నామని అన్నారు. ఇటీవలే ఒక ఎంబీఏ విద్యార్థి గంజాయి రవాణా చేస్తూ పట్టుబడ్డాడని, అటువంటి పనులు చేస్తూ ఎవరికీ దొరకం అనే ధీమా ఏమాత్రం చెల్లదని అన్నారు. విద్యార్థులు, యువత తమ తల్లిదండ్రులు తమపై పెట్టుకున్న ఆశలను వమ్ము చేయకూడదని హితవు పలికారు. విద్యార్థులు తమ స్నేహితులను పెంచుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. జోహార్ ఖాన్ మాట్లాడుతూ, విద్యార్థులు నిరంతరం తమ లక్ష్యాలపై దృష్టి పెట్టాలని, చెడు అలవాట్లకు దగ్గరగా ఉన్నవారి దగ్గరకు వెళ్లకూడదని సూచించారు. ఈ కార్యక్రమంలో పట్టణ SI V Satyanarayana, Jnanabharathi educational trustee Vajrapu Ramanamurthy, principal Indu Bhushan Panda, head mistress Rashida Sultana, manager Pramod Kumar, additional administrative officer Syeda Sultana, transport manager Aleem Khan తదితరులు పాల్గొన్నారు.
దూరంగా ఉండవచ్చు. నేను గాజువాక సీఐగా పనిచేసేటప్పుడు ఒక అమ్మాయి విజయవాడ, ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ అందరూ విజయవాడలో బట్టల షాప్, పెద్ద బట్టల షాపు. అక్కడి నుంచి వాళ్ళ పిల్లల్ని అక్కడ ఉండకుండా వచ్చేయడం కోసం వైజాగ్ గాజువాక వచ్చేసి ఇక్కడ షాప్ పెట్టుకున్నారు. బట్ ఆ అమ్మాయి కొన్ని రీజన్స్ వలన, మంచి ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ, బాగా చదువుకున్న అమ్మాయి, అన్ఎక్స్పెక్టెడ్గా అన్నోన్ పర్సన్, గుర్తుపెట్టుకోండి, unknown person in unknown place, railway జర్నీలో పని ప- దొరికినటువంటి ఒక పనికి మాలిన ఏదో పరిచయం వలన ఆ అమ్మాయి లైఫ్ కెరీర్ పాడైపోయి డ్రగ్స్కి అలవాటు అయిపోయింది. పేరెంట్స్ని కూడా పేరెంట్స్ చెప్పినా కూడా వినే స్థితిలో లేదు. అటువంటి పరిస్థితులు మనకు రాకూడదు. ఇంకోటి కూడా గుర్తుపెట్టుకుని ఈ సందర్భంగా మీకు కూడా చెప్తున్నాను, టెక్నాలజీ ఎంత టెక్నాలజీ ఎంత డెవలప్ అవుతున్నటువంటి రోజుల్లో టెక్నాలజీ ఎంత ఉపయోగమో, అంటే సెల్ ఫోన్లుగా సెల్ ఫోన్లు ఎంత ఉపయోగమో మనకి, అంతే విధంగా పొరపాటున ఆ టెక్నాలజీని మిస్యూజ్ చేసుకుంటే దానికి డబల్ నష్టపోతాం. టెక్నాలజీని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే.